అందరికీ నమస్తే అండి. ఆంధ్రప్రదేశ్లోనే ఉన్నటువంటి వాలంటీర్లకు ఒక చిన్న గుడ్ న్యూస్ అనేది చెప్పాలి. ఆ గుడ్ న్యూస్ ఏంటంటే, ఆంధ్రప్రదేశ్లో టీడీపీ అధికారంలోకి ఎప్పుడు వచ్చిందో అప్పటి నుంచి ఈ వాలంటీర్ వ్యవస్థ రద్దు అని, అలాగే రాజీనామా చేయని వారిని కొనసాగిస్తారని, లేకుంటే ఈ వ్యవస్థని పూర్తిగా రద్దు చేసి ఇప్పుడు ఉన్నటువంటి వ్యవస్థను రద్దు చేసి కొత్తగా నోటిఫికేషన్ వదులుతారని చాలా రకాల ప్రచారాలు జరిగాయి. కానీ నిన్నటి రోజున మంత్రుల వారికి ఒక శాఖలను నిర్ణయించడం జరిగింది. ఆ శాఖలలో డోలా బాల వీరాంజనేయ స్వామి గారికి సాంఘిక సంక్షేమం, దివ్యాంగుల వృద్ధుల సంక్షేమం, అలాగే సచివాలయ గ్రామ వాలంటీర్ల వ్యవహారాల శాఖ పదవి ఇవ్వడం జరిగింది. ఎవరు ఎన్ని తప్పుడు ప్రచారాలు చేసినప్పటికీ గ్రామ వాలంటీర్ల వ్యవస్థ అనేది ఉంటుందని సీఎం చంద్రబాబు గారు నిర్ణయించడం జరిగింది. ఈ వాలంటీర్లను ఇప్పుడు రాజీనామా చేయకుండా ఉన్న వారినే కంటిన్యూ చేస్తారా లేకుంటే కొత్త నోటిఫికేషన్ వదులుతారా అన్నది మాత్రం అధికారికంగా తెలియ చేయలేదు. కానీ ఖచ్చితంగా ఈ వాలంటీర్ల వ్యవస్థ అనేది ఉంటుందని మాత్రం నిన్నటి రోజున అది ఖరారు అవడం జరిగింది. ఎందుకంటే నిన్న మంత్రి గారికి ఈ శాఖ ఇవ్వ ఇవ్వడం జరిగింది. సాంఘిక సంక్షేమం, వృద్ధులు, దివ్యాంగుల సంక్షేమం, అలాగే సచివాలయం అండ్ గ్రామ వాలంటీర్ల వ్యవహారాల శాఖ ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ గ్రామ వాలంటీర్ల వ్యవస్థ అనేది ఖచ్చితంగా ఉంటుంది. కానీ ఇప్పటి వరకు రాజీనామా చేయని వారిని కొనసాగిస్తారా లేకుంటే కొత్తగా నోటిఫికేషన్ వదులుతారా అనేది మాత్రం తెలియాల్సి ఉన్నది. కానీ ఎన్నికల సమయంలో నారా చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు ఎవరైతే రాజీనామా చేయకుండా ఉంటారో అటువంటి వారిని కంటిన్యూ చేస్తారని చేస్తానని ఆయన హామీ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఆ హామీ మేరకే కట్టుబడి వారినే కంటిన్యూ చేస్తాడా లేకుంటే కొత్త నోటిఫికేషన్ వస్తుందా? ఇంకొక పుకారు ఏమంటే డిగ్రీనే చదివి ఉండాలా, ఊరికే ఐదు మంది గ్రామ వాలంటీర్లు అనేది కూడా ఇప్పుడు సామాజిక మాధ్యమాలలో చాలా ప్రచారం జరుగుతుంది. ఇప్పుడు అది కూడా ఒక ఫేక్ న్యూస్. ఆ న్యూస్ కూడా మీరు నమ్మకండి. గ్రామ వార్డు వాలంటీర్ల వ్యవస్థ అనేది ఖచ్చితంగా ఉంటుంది. కానీ ఈ రాజీనామా చేయని వారినే ఉంచుతారా లేకుంటే కొత్త నోటిఫికేషన్ వదులుతారా అనేది బహుశా ఇరవై తారీఖు లోపల తెలిసే అవకాశం ఎక్కువగా ఉన్నది. ఎందుకంటే జూలై ఒకటి నుంచి పెన్షన్ల పంపిణీ అనేది పెన్షన్దారుల ఇంటి దగ్గరికి వెళ్ళి ఇప్పిస్తామని మొన్నటి రోజున నిమ్మల రామానాయుడు గారు కూడా చెప్పడం జరిగింది. ఖచ్చితంగా ఈ వాలంటీర్ల ద్వారానే ఈ పెన్షన్ పంపిణీ కార్యక్రమం కూడా జరిపే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ నెల ఇరవై లోపల ఈ వ్యవస్థను ఒక సిట్రైట్ చేసే అవకాశం ఉంది. అంటే ఎవరి ప్లేసులో వాళ్ళు ఉంచితేనే జూలై ఒకటిన ఈ పెన్షన్ పంపిణీ అనేది సజావుగా జరగడం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ ఇరవై లోపల ఒక గుడ్ న్యూస్ అయితే రావడం జరుగుతుంది గ్రామ వాలంటీర్లకి. ఖచ్చితంగా ఈ వ్యవస్థ అయితే ఉంటుంది. కానీ దీని పనితీరు అంటే రాజీనామా చేయని వారిని ఉంచుతారు, లేకుంటే నోటిఫికేషన్ కొత్తగా వదులుతారు అనేది మనకి అధికారికంగా తెలిసిన తర్వాతే నేను మీకోసం ఒక వీడియో చేసి తెలియజేస్తాను. అంతవరకు వెయిట్ చేయండి. ఓకే, ఇలాంటి గవర్నమెంట్ అప్డేట్స్ కోసం మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే బెల్ సింబల్ ఉంటుంది, దాన్ని నొక్కడం మరవకండి. అలాగే నేను ఇచ్చే ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితేనే ఒక లైక్ కొట్టి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి కానీ గ్రామ వార్డు వాలంటీర్లు ఎవరైనా మీకు తెలిసిన వాళ్ళు ఉంటే వారికి కూడా షేర్ చేయండి. Okay, thank you.